సార్, మరి ప్రస్తుతం ఈ స్టాక్స్ గురించి ఎలాంటి కంపెనీలో పెడితే బాగుంటుంది ఏంటని చెప్పారు. అండ్ దాంతోపాటు మరి మ్యూచువల్ ఫండ్స్లో కూడా ఈ టైంలో పెట్టడం కరెక్టే అంటారా?
మ్యూచువల్ ఫండ్స్ లో ఒకటండి, మ్యూచువల్ ఫండ్స్ లో ఎస్ఐపి చేసుకున్న వాళ్ళు ఆల్ టైమ్ ఎస్ఐపి చేసుకోవాలి. ఎస్ఐపి వాళ్ళు మార్కెట్ కరెక్షన్ జరిగింది, మార్కెట్ అప్ అయింది, మార్కెట్ డౌన్ అయింది అని అస్సలు ఆలోచించకండి. బ్లైండ్ గా ఎస్ఐపి చేసుకుంటే వెళ్ళిపోవడం. మార్కెట్ ఒకవేళ పడింది, మన దగ్గర డబ్బులు ఉంది అంటే ఎస్ఐపి ఇంక్రీజ్ చేయడానికి కూడా ట్రై చేయండి. ఎవరైనా సరే లంసమ్ అంటే నా దగ్గర 5 లక్షలు ఉంది, 10 లక్షలు ఉంది, నేను ఇప్పుడు ఇన్వెస్ట్ చేసుకోవచ్చా అని అడిగే వాళ్ళకి మార్కెట్ మనం చూస్తుంటే లాస్ట్ 6 మంత్స్ నుంచి ఇదే రేంజ్ లో తిరుగుతుంది. 79,000, 78,000 కిందికి వెళ్తుంది, లేదంటే 83,000 పైకి వస్తుంది. ఈ రేంజ్ లోనే ఉంది. ఇప్పుడు మనకి 81,000లో ఉంది. మనం చూసుకుంటే 81,000లో ఉంది. 50% ఇప్పుడు చేసుకోండి. ఒకవేళ ఇంకా ఫర్దర్ గా డిప్ మనకు కనపడితే ఇంకో 50% చేసుకోవడానికి ట్రై చేయండి. ఎస్ఐపి అయితే ఆపకండి. లంసమ్ అయితే 50% కొంచెం కొంచెం 50% ఇప్పుడు, 30% ఇంకొంచెం, 20% అట్లా ఇన్స్టాల్మెంట్స్ లో చేసుకుంటే మీకు కొంచెం బెనిఫిట్ ఎక్కువ చేసుకోకుండా అనమాట.
ఓకే
అండ్ మార్కెట్ ఎప్పుడైనా సరే బాగా పడినప్పుడు తీసుకుంటే లంసమ్ ఇన్వెస్ట్మెంట్స్ గ్రేట్ ఉంటాయి. ఎందుకంటే ఎస్ఐపి హైలో లోలో అంటే యావరేజ్ ఉంటుంది. లంసమ్ మనం బాగా తగ్గిన తర్వాత తీసుకోగలిగితే మనకి లంసమ్ ఆపర్చునిటీస్ గ్రేట్ ఉంటాయి. బట్ కరెక్ట్ గా ఇది టైంలో మార్కెట్ తగ్గుతుంది, ఈ టైంలో మార్కెట్ పెరుగుతుంది అని ఎవరు ఎస్టిమేట్ చేయలేరు. తగ్గినప్పుడు యావరేజ్ చేసుకుంటే వెళ్ళాలి అనమాట. ఏవైతే మ్యూచువల్ ఫండ్స్ ఉన్నాయో, మీ దగ్గర ఆన్ గోయింగ్ మ్యూచువల్ ఫండ్స్ ఏవైతే ఉన్నాయో వాటిలోనే యావరేజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ మనం బేసిక్ గా చూస్తే లార్జ్ క్యాప్ ఆల్మోస్ట్ రికవర్ అయినట్లే తెలుస్తుంది. ఎందుకంటే మన ఆల్ టైమ్ హై ఏదైతే ఉందో 85,000 చేంజ్ సెన్సెక్స్ అనేది ఇప్పుడు 83, 82, 81 ఈ రేంజ్ లో ఉందన్నమాట. అంటే మనం కంపేర్ చేస్తే, ఇండెక్స్ కంపేర్ చేస్తే ఆల్ టైమ్ హై కన్నా ఒక 7%, 6% డౌన్ ఉంది. But mid cap and small cap sector అలా లేదు. Mid cap and small cap ఇంకా రికవర్ అవ్వాల్సి ఉంది కాబట్టి మీకు ఈ టైంలో mid cap and small cap మీద ఫోకస్ చేసుకుంటే, అంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్, మాకు నెక్స్ట్ 3 ఇయర్స్ 5 ఇయర్స్ నాకు అమౌంట్ అవసరం లేదు అనుకున్న వాళ్ళు మిడ్ అండ్ స్మాల్ క్యాప్ లో ఫోకస్ చేయగలిగితే ఎక్కువ రిటర్న్స్ వచ్చే స్కోప్ ఉందన్నమాట compare to large cap.
Okay sir, మనకి మరొక కాలర్ వెయిట్ చేస్తున్నారు హైదరాబాద్ నుంచి లక్ష్మణ్ అని చెప్పేసి. లక్ష్మణ్ గారితో మాట్లాడదాం. నమస్కారం లక్ష్మణ్ గారు.
నమస్కారం
Lakshman గారు
Laxman గారు సార్తోనే మాట్లాడండి. లక్ష్మణ్ గారు, మీ టీవీ మ్యూట్లో పెట్టి కాల్ మాత్రమే మాట్లాడండి, లేకపోతే అది కన్ఫ్యూజన్ అవుతుందండి మీకు.
సార్. నమస్కారం తేజ సార్.
నమస్కారం అండి.
సార్, బిహెచ్ఎల్ తీసుకోవాలనుకుంటున్నా sir. BHEL yes bank.
BHEL అండి
BHEL 256 ఉంది సార్, 236 ఉంది. ఎస్ బ్యాంక్ 2150 రూపీస్ తీసుకోవచ్చా సార్?
236 ఉంది ఇప్పుడు. అదే కదా, ఈరోజు బాగా పెరిగింది, అదేనా? ఈరోజు 0.15% పడింది, అదేనా?
సార్ 236 ప్రైస్ ఉంది అదే కదా BHEL, Bharat heavy electronics.
Laxman గారు, మీరు మళ్ళీ టీవీ చూస్తున్నారండి. టీవీ చూడకుండా సార్ మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతున్నారు, 236 అదేనా అని అడుగుతున్నారు, ఒకసారి చెప్పండి.
అదే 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 మేడం, అదే 236.
Bharat heavy electronics అయితే కరెంట్ అయితే తీసుకోకండి. ప్రైస్ ఎప్పుడైతే 249 క్రాస్ అవుతుందో, 248 క్రాస్ అవుతుందో అప్పుడు తీసుకోవడానికి ట్రై చేయండి. Bharat heavy electronics price. Sir మీరు భారత్ హెవీ ఎలక్ట్రానిక్స్ చెప్పారా, భారత్ ఎలక్ట్రానిక్స్ చెప్పారా, నాకు ఇంకా క్లారిటీ కావాలండి. ఒకటి 405 ఉంది భారత్ ఎలక్ట్రానిక్స్ అయితే, అదైతే బాగుంది స్టాకు, దాంట్లో తీసుకోవచ్చు అనమాట. బిహెచ్ఎల్ అయితే ఇప్పుడున్న ప్రైస్ కన్నా 10 రూపీస్ పెరిగిన తర్వాత ఎంటర్ అవడానికి ట్రై చేయండి. ఇప్పుడైతే ఎంటర్ అవ్వకండి.
రైట్, లక్ష్మణ్ గారు ఉన్నారు అసలండి? మీరు
ఉన్నాను మేడం. పెట్టేయాలా మేడం?
విన్నారా సార్ మిమ్మల్ని ఒక రెండు క్వశ్చన్స్ అడిగారు, అది భారత ఏంటి అని చెప్పేసి, మీరు మరి దానికి ఆన్సర్ ఇవ్వలేదు. మీరు సరిగ్గా చెప్పకపోతే మీకు ఎలా దొరుకుతుందండి ఆన్సర్?
బిహెచ్ఎల్ అనుకుంటానండి. బిహెచ్ఎల్ ఇప్పుడు 235 ఉంది,
BHEL madam, Bharat electrical limited.
BHE
248 దాటితేనే కొనండి.
లక్ష్మణ్ గారు, సార్ 248 దాటాకే కొనమని చెప్తున్నారు,
సరే మేడం.
ఓకేనా అండి? ఇది నోట్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ టైం కాల్ చేసినప్పుడు మాత్రం టీవీలో చూడకుండా జస్ట్ కాల్ మాత్రమే మాట్లాడండి, అప్పుడే మీకున్న డౌట్స్ క్లియర్ అవుతాయి. And anyways, thanks for calling.